ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందుతుందని, విద్యార్థులు శ్రద్ధతో చదువులు పూర్తి చేసుకుని ఉన్నతంగా ఎదగాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులు పుల్లప్ప అన్నారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం ముష్రిఫా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం స్వయం పరిపాలన దినోత్సవంతో పాటు 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు సమయం వృధా చేయకుండా ప్రణాళికాబద్ధంగా పరీక్షలకు సిద్ధం కావాలని, అందరూ 10 GPA సాధించి పాఠశాలకు మంచి పేరు తేవాలని విద్యార్థులను కోరారు. పాఠశాల విడిచి వెళ్లిపోతున్నందుకు బాధగా ఉన్నప్పటికీ కోరుకున్న లక్ష్యం కోసం పై చదువుల కోసం తప్పదని విద్యార్థులకు సూచిస్తూ ప్రశాంతంగా ఉండాలని తెలిపారు. ఉత్సాహంగా ఉండాలని విద్యార్థులకు సూచించారు. కాగా స్వయం పరిపాలన దినోత్సవంలో భాగంగా విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి తోటి విద్యార్థులకు పాఠాలు బోధించడం అందరినీ ఆకర్షించింది. అనంతరం విద్యార్థులు పాఠశాలలో తాము నేర్చుకున్న అంశాలపై అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు వార్ల మల్లేశం, ఉపేందర్, శ్రీదేవి, శకుంతల, సుధారాణి, మాధవరెడ్డి, రాజశేఖర్ మూర్తి, శిరీష తదితరులు ఉన్నారు.